ఇక్కడికే అన్న, జస్ట్ వెళ్ళాలి కదా, డ్రాప్ చేసి సార్.
నేను వెళ్ళాలి.
ఓకే అన్న,
ఎక్కడికి వెళ్ళాలి?
ఇక్కడికే బాచిపల్లి సార్.
స్పీడ్ పోతుంది మరి బండి.
స్పీడ్ వద్దన్న, స్పీడ్ వెళ్తే మాత్రం నేను దిగిపోతాను నిజం.
ఈ పెద్ద బండి మరి చిన్న బండి కాదు. అరే ఏ అట్లా కూర్చో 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 కూర్చో. ఈ పెద్ద బండి మరి చిన్న బండి కాదు. అరే ఏ అట్లా కూర్చో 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 కూర్చో. స్ట్రేట్ వెళ్తాము జస్ట్. ఒక స్పీడ్ ఎంత పోను, ఒక్క ఎనభై వందలనే పోతా.
కానీ స్పీడ్
అది మన ధూమ్ సినిమాలో పోతుంది చూడు బండి.
ఎనభై వంద అవు, ఎనభై వంద స్పీడ్.
స్పీడ్ ఎంత పోను, ఒక్క ఎనభై వందలనే పోతా. అది మన ధూమ్ సినిమాలో పోతుంది చూడు బండి.
ఎనభై వంద అవు, ఎనభై వంద.
నేను ఏదైనా బండి వేసినప్పుడు నువ్వు వెనక మంచిగా పట్టుకో.
అవు
బండి వేసినప్పుడు ముంగ వెనక బ్రేక్ పట్టుకొని ముంగట బ్రేక్ వేస్తా. సడన్ సడన్ బ్రేక్ అంటారు అది.
అవు,
ఆ బండి మీదకి దాటి ఈ బండి, ఆ బండి మీదకి దాటి ఇట్లా ట్రిప్ ఇట్లా రెండు మూడు సుట్లు ఇట్లా రెండు మూడు సుట్లు తిరిగి దాని వెనక పడి మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతాం ఇట్లా.
అట్లా.
నేను ఏదైనా బండి వేసినప్పుడు నువ్వు వెనక మంచిగా పట్టుకో.
అవు
బండి వేసినప్పుడు ముంగ వెనక బ్రేక్ పట్టుకొని ముంగట బ్రేక్ వేస్తా. సడన్ సడన్ బ్రేక్ అంటారు అది.
అవు,
ఆ బండి మీదకి దాటి ఈ బండి, ఆ బండి మీదకి దాటి ఇట్లా ట్రిప్ ఇట్లా రెండు మూడు సుట్లు ఇట్లా రెండు మూడు సుట్లు తిరిగి దాని వెనక పడి మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతాం ఇట్లా.
అట్లా అంటావా? సరే ఓకే ఓకే కూర్చో.
కూసో, భయపడకు,
లేదు
సరేనా?
ఓకే.
కొంచెం అది తీసుకో ఒకటి స్టింగ్ ఎనర్జీ.
ఎనర్జీ
పోతా ఉంటే కళ్ళు తిరుగుతాయి నీకు. తాగు, ఒక బుక్క తాగు.
అమ్మా. ఓకే రైట్.
టైం అయిపోతుంది, ఎక్కుదా. బండి తోలినామంటే ఇట్లా గాలిలో పోవాలా, ఇట్లా ఎట్లా పోవాలా,
గాలిలో
గాలిలోనే.
ఓకే.
కానీ ఈ చిన్నపిల్లలు తాగొద్దు, పెద్దలు కూడా అసలు తాగొద్దు. ఇది
ఏంది ఎనర్జీ?
ఎనర్జీ, కానీ చిన్నపిల్లలకు తాగి తాగొద్దు ఇది.
ఏహే చిన్నపిల్లలు.
ఓన్లీ మన ఏజ్ వాళ్ళు అంతే, ఓకేనా?
ఓకే,
ఇక గాలిలో లేచిపోడే లేటెస్ట్ మోడల్ ఇది బండి.
ఇది లేటెస్ట్. అవును
ఏదైనా బండి వచ్చిందంటే ఇగో ఈ ఎర్ర బండి నొట్టింది వచ్చిందంటే గాలి ఎగిరిపోతుంది.
సరే సరే ఓకే,
ఇక గాలిలో లేచిపోడే లేటెస్ట్ మోడల్ ఇది బండి.
ఇది లేటెస్ట్. అవును
ఏదైనా బండి వచ్చిందంటే ఇగో ఈ ఎర్ర బండి నొట్టింది వచ్చిందంటే గాలి ఎగిరిపోతుంది.
సరే సరే ప్లీజ్, నాకు అర్జెంటుగా పని ఉంది.
వెళ్దాము చెప్తున్నా, వెనక మంచిగా పట్టుకో.
పట్టుకున్నా.
కానీ గాలిలో పోయినప్పుడు మాత్రం ఇది వదిలిపెట్టకు, నువ్వు గాలి ఎగిరిపోతావు.
సరే ఓకే.